నమస్కారం. ఈ రైతు వేదిక సదస్సుకి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం కొన్ని పంటల గురించి మాట్లాడుకుందాం. రైతులు తాము సాగు చేసే పంటలలో ఆధునిక వ్యవసాయ సాంకేతిక పద్ధతులను ఉపయోగించుకోవాలన్నదే కేంద్ర ప్రభుత్వ ఉద్దేశ్యం. 29 మే నుండి జూన్ 11 వరకు కృషి సంకల్ప అభియాన్ పేరిట దేశవ్యాప్తంగా ఒక ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించింది ప్రభుత్వం. ఈ కార్యక్రమ ప్రధాన ఉద్దేశం ఖరీఫ్ పంటల సాగులో కూడా రైతులు ఆధునిక సాంకేతిక పద్ధతులను జోడించడం ద్వారా అధిక ఉత్పత్తిని, తద్వారా అధిక లాభాలను పొందాలన్నదే ప్రభుత్వ సంకల్పం. ఈ రైతు సదస్సులో ఈరోజు మనతో పాటు పాల్గొంటున్న శాస్త్రజ్ఞులను ముందుగా మీకు పరిచయం చేస్తాను. సిహెచ్ శ్రీనివాస్ గారు భారతీయ వ్యవసాయ అనుసంధాన కేంద్రం నుండి వచ్చారు. సార్, మీకు స్వాగతం. డాక్టర్ రవీంద్రనాథ్ పటారి సార్, మీకు కూడా స్వాగతం. ఇక మరొకరు డాక్టర్ సంజయ్ సింగ్, అలాగే డాక్టర్ గోపాలకృష్ణ గారు వీరితో పాటే వచ్చారు. ప్రధాన శాస్త్రవేత్త అయిన డాక్టర్ అనంత వశిష్ఠ గారు, ఇక మరొకరు పిహెచ్ బ్రహ్మానందం గారు. మీ అందరికీ ఈ వేదిక సాదర స్వాగతం పలుకుతుంది. రైతుల సందేహాలకు శాస్త్రవేత్తలు సమాధానాలు మీకు తెలియజేస్తారు. రైతు సోదరులారా, మీ సందేహాలు ఏమైనా ఉంటే ఈ శాస్త్రవేత్తల ద్వారా నివృత్తి చేసుకోవడానికి ఒక మంచి అవకాశం. ఇందులో నేను కూడా కొన్ని ప్రశ్నలు అడుగుతాను. మరి కార్యక్రమాన్ని ప్రారంభిద్దామా? ఈ సదస్సులోని మొదటి ప్రశ్నను డాక్టర్ శ్రీనివాస్ గారిని అడుగుదాం. సార్, ఖరీఫ్ పంటల వ్యవసాయం గురించి మాట్లాడితే గనక వీటితో ఒనగూరే లాభం ఎంత?
ఈ కార్యక్రమాన్ని మేము దేశవ్యాప్తంగా దాదాపు 700 జిల్లాల్లో అమలు చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో భాగంగా మేము లక్షలాది మంది రైతులను కలవడం జరిగింది. ఇందులో భాగంగా రైతులతో మేము సంభాషించినప్పుడు వాళ్లకు సీడ్ రీప్లేస్మెంట్ గురించి సవివరంగా తెలియజేయడం కూడా జరిగింది. అలాగే దేశవ్యాప్తంగా వాతావరణ మార్పుల సమస్యను అధిగమించడానికి ఎలాంటి మెలకువను పాటించాలో వారికి తెలియజేయడం కూడా జరిగింది. ఎరువుల యాజమాన్యం, క్రిమిసంహారక మందుల యాజమాన్యం గురించి రైతులకు సవివరంగా తెలియజేయడం జరిగింది. కేవలం పంటల గురించే కాకుండా పశుపోషణ, పౌల్ట్రీ, వాటికి అవసరమయ్యే దానాకు సంబంధించిన పంటల గురించి కూడా వారికి తగిన మెలకువలను అందించడం జరిగింది. మేము చేపట్టిన ఈ కార్యక్రమాల ద్వారా దాదాపు 2 నుండి 3% మేర పంట సాగులో ఉత్పాదకత పెరిగే అవకాశం ఉంది.
ఈ ప్రచార కార్యక్రమ వివరాలన్నింటినీ మనం రైతుల ద్వారా తెలుసుకుందాం. డాక్టర్ రవీంద్ర గారు, ఖరీఫ్ పంటల సాగు విషయంలో రైతులు వేటిని ఎంచుకోవాలనే గందరగోళంలో ఉంటారు. అయితే ఈ విషయంలో వారికి అధిక దిగుబడి అలాగే లాభాలను అందించే పంటల గురించి వివరిస్తారా?
మీరు ఎంతో మంచి ప్రశ్న అడిగారు. మనం పంటలను సాగు చేసే సమయంలో వర్షపాతం ఏ స్థాయిలో ఉంది, అలాగే నేల స్వభావాన్ని కూడా దృష్టిలో ఉంచుకోవాలి. వీటన్నింటినీ దృష్టిలో ఉంచుకొని మనం పంట జాతులను ఎంపిక చేసుకోవాలి. నీటి సౌలభ్యం ఎంత ఉందో చూసుకొని దానికి అనుగుణంగా మనం కూరగాయల పంటలను సాగు చేసుకోవడంపై దృష్టి పెడితే రైతులు మంచి ఉత్పత్తులను సాధించడమే కాకుండా మంచి ఆదాయాన్ని కూడా పొందే అవకాశం ఉంది.
డాక్టర్ గారు, మీరు మట్టి, నీరు, వాతావరణ అంశాల గురించి చక్కగా వివరించారు. అయితే ఈ విషయంలో రైతులని మనం కొన్ని ప్రశ్నలు అడుగుదాం. ఇక్కడ మనతో పాటు సత్పాల్ ఠాక్రే గారు వచ్చారు. ఠాక్రే గారు, మీరు మీ ప్రశ్నను అడగండి.
సార్ నమస్కారం. మా రైతులందరికీ ఒక సమస్య ఉంది. మేము ఎంపిక చేసుకునే విత్తనాల వల్ల కొన్ని పంటల్లో దిగుబడి బాగా వస్తుంది, మరికొన్ని పంటల్లో దిగుబడి అంతగా ఉండదు. అయితే ఈ ఖరీఫ్ పంటల విషయంలో ఎలాంటి విత్తనాలను ఎంపిక చేసుకోవాలి? మట్టి, నీరు, వాతావరణ పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ఎలా ముందుకు వెళ్ళాలో చెప్తారా?
మట్టి ఇంకా నీరు వీటి మార్పులను దృష్టిలో పెట్టుకొని మంచి నాణ్యమైన విత్తనాలని ఎంపిక చేసుకోవాలి. అంటే సర్టిఫైడ్ సీడ్స్, ధృవీకరించబడిన విత్తనాలను ఎంపిక చేసుకోవాలి. ఈ విత్తనాలను ఆథరైజ్డ్ ఏజెన్సీల దగ్గర నుండి కొనుగోలు చేయాలి. వీటిలో ICAR institutes ఉన్నాయి. అలాగే అగ్రికల్చరల్ యూనివర్సిటీ నుండి నాణ్యమైన విత్తనాలను సేకరించి పంటలను సాగు చేసుకోవాలి.
మనం విత్తనాల గురించి మాట్లాడుకున్నాం కదా సత్పాల్ గారు, మీకు ఈ సమాధానం సంతృప్తినిచ్చింది అనుకుంటాను. ఇప్పుడు మనతో పాటే ఇక్కడ ఉన్న మరో రైతు కుల్దీప్ ఆర్య గారు తన ప్రశ్న ఏంటో అడుగుతారు.
నా ప్రశ్న ఏంటంటే, వాతావరణ పరిస్థితులు ఎప్పుడూ ఒకేలా ఉండవు. ఒక్కోసారి ఋతుపవనాలు ముందుగా వస్తాయి, కొన్నిసార్లు ఆలస్యంగా వస్తాయి. ఇలా ముందుగా వచ్చినా లేదా ఆలస్యంగా వచ్చినా సాగు చేసే పంటలో లాభాలు ఎక్కువగా పొందాలంటే ఏం చేయాలి?
మనకు వర్షాకాలం అనేది జూన్ నుంచి సెప్టెంబర్ వరకు ఉంటుంది. ఈ వర్షాకాలంలో కొన్నిసార్లు వర్షాలు అధికంగా కురుస్తాయి, మరికొన్నిసార్లు లోటు వర్షపాతం నమోదవుతుంది. ఈసారి వర్షాకాలంలో మనకు మంచి వర్షాలే ఉన్నాయని సమాచారం. అయితే దీనికంటే ముందు మనం చేయవలసిన ఒక పనుంది. అదేంటంటే మనం వేయాలనుకున్న పంటలను ముందుగానే ఎంపిక చేసుకుని ఉంచుకోవాలి. కొన్ని రకాల ధాన్యాలు అలాగే కూరగాయల పంటలను మనం ఎంపిక చేసుకున్నట్లయితే వాటికి నీటి అవసరం ఎక్కువగా ఉంటుంది.
కొన్ని కొన్నిసార్లు వర్షపాతం సమతుల్యం దెబ్బతిన్నప్పుడు మనకు వాటర్ లాగింగ్ సమస్య అనేది ఏర్పడుతుంది. ఈ సమస్యను అధిగమించడానికి మనం వాటర్ డ్రైనేజ్ సిస్టమ్ని ముందుగానే ఏర్పాటు చేసుకుంటే మనకు ఆ సమస్య నుండి పరిష్కారం లభించినట్లవుతుంది. ఈ వాటర్ డ్రైనేజ్ సిస్టమ్ ద్వారా బయటికి వెళ్ళిపోయే నీటిని ఒడిసి పట్టడానికి ఒక పెద్ద గుంతను ఏర్పాటు చేసుకున్నట్లయితే ఆ నీరు అందులో జమవుతాయి. ఒక రకంగా దీన్ని అమృత్ సరోవర్ అంటాం. ఇలా చేసుకోవడం వల్ల నీటి నుండి వచ్చే, అంటే వర్షం వల్ల కలిగే ఇబ్బందుల నుంచి మనం విముక్తి పొందవచ్చు.
ఇప్పటిదాకా మనం ఖరీఫ్ పంటల ఎంపిక గురించి, ప్రాకృతిక అంశాల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు మనం ఒక బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత మీ అందరికీ పునఃస్వాగతం. మీరు వింటున్నారు వివిధ పంటల సాగు విషయంలో ఆచరించే ఆధునిక పద్ధతులు, నూతన శాస్త్ర సాంకేతికతలను అందిపుచ్చుకోవడం ద్వారా రైతులకు కలిగే లాభాల గురించి ఈ చర్చా వేదికలో రైతు సోదర సోదరీమణులు వారి సమస్యలకు పరిష్కారాలను తెలుసుకుంటారు. ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకునే ముందు ఖరీఫ్ పంటల గురించి ఈ వివరణ ఒకసారి వినండి.
సాధారణంగా ఖరీఫ్ పంటల కాలాన్ని తొలకరి చినుకుల పలకరింపుతో మొదలు పెడతారు రైతులు. ఈ ఖరీఫ్ పంటల కాలంలో పండించే పంటల ద్వారా మన దేశానికి అవసరమయ్యే ఆహార ధాన్యాల ఉత్పత్తి దాదాపు 20% వరకు తీరుతుంది. 2023-24 సంవత్సరానికి ఉత్పత్తి అయిన ఆహార ధాన్యాల వివరాలు చూసుకున్నట్లయితే అది 3322.98 మిలియన్ టన్నులు. ఇందులో మొక్కజొన్న పంట 248.1 మిలియన్ టన్నులు ఉండగా, పప్పుధాన్యాలు 260.58 మిలియన్ టన్నులు. ఇక నూనె గింజల ఉత్పత్తి 413.5 టన్నులుగా ఉంది. ఈ ఖరీఫ్లో పండించే పంట పొలాలకు వ్యాధులు, కీటకాల బెడద కాస్త ఎక్కువగానే ఉంటుంది. పత్తి పంటల సాగులో పింక్ బోల్ వామ్, వైట్ ఫ్లైలు గడిచిన సంవత్సరాలలో ఎక్కువ నష్టాన్ని కలిగించాయి. మొక్కజొన్న పంట విషయానికి వస్తే బ్లాస్ట్ డిసీజ్, స్టెమ్ బోరర్ వల్ల సమస్యలు ఎదురయ్యాయి. అయితే వీటి గురించి ఇప్పుడు అంతగా ఆందోళన చెందవలసిన అవసరం లేదు. వీటికి తగిన పరిష్కారాలు ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. ఈ సమస్యలను అన్నింటినీ అధిగమించి ఖరీఫ్ కాలంలో పంటల దిగుబడి చాలా వరకు పెరిగిందనే చెప్పవచ్చు. ఇందుకు ప్రధాన కారణాలు సరైన వర్షపాతం నమోదు కావడం, అలాగే ప్రభుత్వం నుండి మంచి ప్రోత్సాహకాలు లభించడం వల్లే ఈ అధిక ఉత్పత్తి సాధ్యమైందని చెప్పవచ్చు.
మరి నాట్లు వేయగానే సరిపోతుందా? ఆయా పంటల సాగులో మనం ఎటువంటి సాంకేతిక సహకారాన్ని అందుకోవచ్చు అనే వివరాలను ఇక్కడ ఉన్న శాస్త్రవేత్తలను అడిగి తెలుసుకుందాం. అయితే ఈ విషయంలో మనం ముందుగా సిహెచ్ శ్రీనివాసరావు గారిని అడిగి తెలుసుకుందాం. మట్టి, ఈ మట్టి ఎంత మెరుగైనదిగా ఉంటే మనకు పంట దిగుబడి అంత అధికంగా వస్తుంది. మరి ఈ మట్టి, ఈ సాయిల్ గురించి మీరేమంటారు డాక్టర్ గారు?
మట్టి పోషణ అనేది ఎంతో ముఖ్యమైన అంశం. అందుకే పంట సాగుకు ముందే మట్టి పరీక్ష చేయించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన మనుషులకు ఆరోగ్యం ఎంత ప్రధానమైనదో అలాగే మట్టికి కూడా. మనం పండించే పంటకు నైట్రోజన్, యూరియా, ఫాస్ఫరస్ వీటన్నింటినీ ఏ మోతాదులో వేసుకోవాలో మనకు సరైన అవగాహన ఉండదు. అలాగే పొటాషియం విషయానికి వస్తే కొన్ని పంటలకు దాని అవసరం ఉంటుంది, మరికొన్ని పంటలకు అసలు పొటాషియం అవసరమే ఉండదు. ఇక మైక్రోన్యూట్రియంట్లు అంటే ఈ జింక్, ఐరన్, బోరాన్ వగైరాలను ఏ మోతాదులో ఎక్కడ ఎలా వాడాలో మనకు తెలియకుండానే పోతుంది. అందుకే మట్టి పరీక్షలు చేయించినట్లయితే దానికి ఏ ఏ పోషకాలను ఎంత మోతాదులో వాడాలో మనకు అర్థమవుతుందన్నమాట. అప్పుడే పోషక పదార్థాలన్నీ సమతూకంలో పంటకు అందుతాయి.
డాక్టర్ దేబాశీష్ మండల్ గారు, ఈ సాయిల్ హెల్త్ కార్డుల గురించి మన రైతులకు కాస్త వివరించండి.
సాయిల్ హెల్త్ కార్డ్ అనేది ప్రతి రైతుకు ఎంతో ముఖ్యమైనది. నేను ఇప్పుడు చెప్పే అంశాలను రైతులు బాగా అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇప్పటి వరకు మన భారతదేశంలో 22 కోట్ల మంది రైతులు ఈ సాయిల్ హెల్త్ కార్డుల గురించి పూర్తిగా తెలుసుకున్నారు. ఈ హెల్త్ కార్డులో ఇంచుమించుగా 12 అంశాలకు సంబంధించిన వివరాలు నమోదు చేయబడి ఉంటాయి. వాటిలో పిహెచ్ ఉంటుంది, ఈసీ ఉంటుంది, సేంద్రియ కార్బన్ స్థాయి, nitrogen, phosphorus, potassium, zinc, iron, copper, manganese, boron, ఇంకా సల్ఫర్. ఈ 12 అంశాలకు సంబంధించిన సమాచారం మనకు ఈ హెల్త్ కార్డు ద్వారా లభిస్తుంది. వీటన్నిటి మోతాదులను దృష్టిలో పెట్టుకొని గనక పంటను సాగు చేస్తే మంచి దిగుబడులు వస్తాయి.
ఇక్కడ మనతో ఉన్న రైతులలో విజయేంద్ర గారు ఉన్నారు. విజయేంద్ర గారు, మీ ప్రశ్నను అడిగి తెలుసుకోండి.
సార్ నమస్కారం. మేము మా పంట పొలాలకు యూరియా ఇంకా డిఐపిని ఉపయోగిస్తుంటాము. అయితే ఈ ఖరీఫ్ కాలంలో పండించే పంటల్లో యూరియా, డిఐపిని ఏ విధంగా ఉపయోగించాలో తెలియజేస్తారా?
ఇక్కడ మీరు ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. యూరియా ఇంకా డిఏపిని మట్టికి చేర్చడం వల్ల మనకు మంచి జరుగుతుంది అనుకుంటే అది పొరపాటు. ఎరువుల విషయానికి వస్తే అధిక శాతం మంది రైతులు యూరియా ఇంకా డిఏపిలను మాత్రమే ఉపయోగిస్తారు.
ఇలా ఉపయోగించే యూరియాలో నైట్రోజన్ ఇంచుమించుగా 40% వరకు ఉంటుంది. ఇక డిఏపి విషయానికి వస్తే ఇందులో నైట్రోజన్ 16% వరకు ఉంటుంది. అలాగే ఫాస్ఫరస్ 40% వరకు ఉంటుంది. చాలామంది రైతులు ఈ రెండింటిని ఉపయోగిస్తే సరిపోతుంది అని అనుకుంటారు. కానీ మంచి దిగుబడులను సాధించాలంటే రైతులందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే పంటకు అవసరమైన 17 పోషక తత్వాలపై దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, వీటితో పాటు అవసరమైన 15 రకాల ఎరువులను మీరు ఉపయోగించాల్సిన అవసరం ఉంటుంది.
ఇక్కడ మరో రైతు సురేష్ గారు ఉన్నారు. సురేష్ గారు, మీరు మీ ప్రశ్నను అడగండి.
ఈ ఖరీఫ్ పంటల్లో నైట్రోజన్ సమతుల్యంగా ఉండాలంటే దాన్ని ఎప్పుడు ఎంత పరిమాణంలో ఉపయోగించాలో తెలియజేస్తారా?
సాధారణంగా అందరు రైతులు చేసే పని ఏంటంటే ప్రారంభ దశలోనే ఎక్కువ మోతాదులో యూరియాను ఉపయోగిస్తారు నైట్రోజన్ కోసం. దాంతో 15 లేదా 20 రోజుల్లో ఆ మట్టిలో నైట్రోజన్ అందుబాటులో లేకుండా పోతుంది. యూరియాను చల్లినప్పుడు అది ఎక్కువ శాతం గాలిలో కలిసిపోవడం వల్ల ఇలా జరుగుతుంది. యూరియా ద్వారా నైట్రోజన్ని అధిక మోతాదులో ఉపయోగించడం వల్ల కొన్ని పంటలకు ఈ నైట్రోజన్ అందుబాటులో లేకుండా పోవడం వల్ల నైట్రోజన్ ఎమర్జెన్సీ అనేది ఏర్పడుతుంది. ఈ నైట్రోజన్ను సమతుల్యంగా ఉపయోగించాలి అని అంటే మనం లీఫ్ కలర్ చార్ట్ని ఉపయోగించి సమపాళ్లలో నైట్రోజన్ని అందించవచ్చు. అలాగే మరికొన్ని సాంకేతిక పద్ధతులు అందుబాటులోకి వచ్చాయి. వాటిలో గ్రీజికర్ వేస్ట్, సెన్సర్ బేస్డ్ వంటి వాటిపై దృష్టి పెట్టాలి. పంటలపై వెదజల్లిన నైట్రోజన్ నష్టాలను నివారించాలంటే ఆయా పంటలను దృష్టిలో పెట్టుకుని మిథోజన్ను ఉపయోగిస్తే నైట్రోజన్ నష్ట నివారణ అనేది తగ్గుతుంది. మనకు సమతుల్య పోషక నిర్వహణ అనేది చాలా చాలా ముఖ్యం. అలాగే వీటితో పాటు సేంద్రియ ఎరువులను అలాగే రసాయన ఎరువులను తగు రీతిలో ఉపయోగిస్తే మంచి లాభాలు లభిస్తాయి, ఉత్పాదన కూడా బాగా వస్తుంది.
రైతు సోదరులారా, ఇప్పుడు ఒక బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత వాతావరణం మార్పులు, పంటలపై కీటకాల బెడద, పంటలకు వచ్చే తెగుళ్ల విషయాల గురించి మాట్లాడుకుందాం. వెంటనే వచ్చేద్దాం, మీరు తిరిగి వెంటనే రండి. మీ అందరికీ మరోసారి స్వాగతం చెప్తున్నాను. పంటలను పండించేటప్పుడు మనం ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొంటున్నాం. వాతావరణ మార్పులు ఒకటైతే, మరోవైపు కీటకాలు, చీడపీడల బెడదలు, ఇంకా ఇలాంటి విపత్కర పరిస్థితులు ఎదురైనప్పుడు వాటిని ఎలా ఎదుర్కోవాలో ఇక్కడ మనతో పాటు ఉన్న సీనియర్ శాస్త్రవేత్తలు మనకు చక్కటి పరిష్కార మార్గాలను తెలియజేయడానికి వచ్చేశారు. నేను డాక్టర్ సిహెచ్ శ్రీనివాసరావు గారిని ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను. సార్, నా సందేహం ఏంటంటే, వాతావరణ మార్పులు సంభవించినప్పుడు మనకు పడే వర్షాలు అదుపు తప్పుతాయి. దాంతో ఆ మార్పు మనకు ఆయా పంటలలోనూ కనపడుతుంది. వీటన్నిటి నుండి రైతులు విముక్తి పొందాలంటే వారికి మీరు ఇచ్చే సమాధానము ఏంటి?
ఈ రోజుల్లో రైతులు చాలా ఎక్కువగా ఎదుర్కొంటున్న సమస్య ఏదైనా ఉందంటే అది వాతావరణ మార్పే. వర్షాకాలంలో కొన్నిసార్లు ఎక్కువ, కొన్నిసార్లు తక్కువగా వర్షపాతం నమోదవుతూ ఉంటుంది. ఈ సమస్యను అధిగమించాలంటే మనం ఆయా పొలాల్లో, అంటే మన పంట పొలాల్లో ఫామ్ పాండ్లను నిర్మించుకోవాలి. దీనికి తోడుగా ఆగ్రో అడ్వైజర్ల సలహాలు, సూచనలు తీసుకోవాలి. మన వ్యవసాయ ఐఆర్ఐ సంస్థలు ఈ ఆగ్రో అడ్వైజర్ల సేవలను అందుబాటులోకి తీసుకొచ్చాయి. రాబోయే 2-3 రోజుల్లో వర్షాలు వస్తున్నాయి అని గనక సమాచారం ఉంటే మనం ఫామ్ పాండ్లలో నిల్వ చేసుకున్న నీటిని అస్సలు ఉపయోగించకూడదు. ఈ ఫామ్ పాండ్లలో సేకరించి ఉంచుకున్న నీటిని తీవ్ర నీటి ఎద్దడి పరిస్థితులు ఎదురైనప్పుడు మాత్రమే ఉపయోగించాలి. ఈ సంవత్సరం మనకు వర్షాలు ఆశావహంగానే ఉన్నాయి. కానీ వర్షాలు సరిగా లేనప్పుడు మనం శాచురేటెడ్ విత్తనాలను మాత్రమే ఎంపిక చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది రైతులారా. వర్షాలు ఆలస్యమైన పరిస్థితులలో 100 కిలోలు, 120 కిలోల ఎరువులను వాడకూడదు. అలా ఉపయోగించినట్లయితే మనం నష్టాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. అంతేకాదు, అంత మోతాదులో కొనుగోలు చేయాల్సి వచ్చిన ఎరువులపై పెట్టిన పెట్టుబడి కూడా వృధా అయిపోతుంది.
ఇప్పుడు డాక్టర్ అనంత వశిష్ఠ గారిని ఒక ప్రశ్న అడుగుదాం. మేడం, మీరు చెప్పండి, కీటకాల బెడదను ఎలా నివారించాలో, అలాగే ఈ కీటకాల బెడదను ముందుగానే నివారించుకోవాలంటే దానికోసం మీరు ఇచ్చే ఉపాయం ఏదైనా ఉందంటారా?
ఈ వాతావరణ మార్పుల ఫలితంగా ఉదయం వాతావరణం చలిగా ఉంటుంది. అది కాస్త సాయంత్రానికి వేడిగా మారిపోతుంది. దీంతో పంటలను కీటకాలు లేదా చీడపీడలు ఆశిస్తాయి. అయితే దీనికోసం భారతీయ అనుసంధాన సంస్థతో పాటు ఇంకా కొన్ని పరిశోధనా సంస్థలు ఫోర్ వార్నింగ్ మోడల్ను అభివృద్ధి చేశారు. అంటే వాతావరణ పరిస్థితుల నుంచి ముందస్తు హెచ్చరికలు జారీ చేసే ఒక వ్యవస్థను ఏర్పాటు చేశారన్నమాట. పంటలను కీటకాలు లేదా చీడపీడలు ఆశించినప్పుడు వాటిని నివారించడానికి వాతావరణం ఎండగా ఉంది కదా అని మనం కీటకనాశక మందులను పిచికారీ చేస్తాం. కానీ సాయంత్రానికి వర్షం కురవడంతో మనం పిచికారీ చేసిన కీటకనాశక మందులు కాస్త వర్షం నీటిలో కలిసిపోయి దాని ప్రభావం లేకుండా చేస్తుంది. అయితే ఇందుకోసం భారత వ్యవసాయ పరిశోధన మండలి ఇంకా భారత వాతావరణ శాఖ వాళ్ళు సంయుక్తంగా ఒక మొబైల్ యాప్ను అభివృద్ధి చేశారు. దాని పేరు మేఘ్ దూత్ యాప్. దీన్ని రైతులందరూ తమ మొబైల్లో డౌన్లోడ్ చేసుకుని ఉంచుకోవాలి. దీని ద్వారా వాతావరణానికి సంబంధించిన వివరాలు, అలాగే ఆయా కాలాలలో వచ్చే పంట తెగుళ్ళు, కీటకాలకు సంబంధించిన పరిష్కార మార్గాలతో సవివరమైన సమాచారం మీకు అరచేతిలోనే అందుబాటులో ఉంటుంది.
ఇక్కడ ఇప్పుడు ఒక ప్రశ్నను డాక్టర్ హరివీర్ సింగ్ గారిని అడిగి తెలుసుకుందాం. రైతులు తమ పంటకాలం మొత్తం చెమటోడ్చి కష్టపడుతూ ఉంటారు. చివరికి పంట కోతకొచ్చిన తర్వాత కూడా వాళ్ళు సమస్యలను ఎదుర్కొంటూనే ఉంటారు. అంటే ఆ పంటను ఎక్కడ అమ్మాలి, మార్కెట్కి ఎలా చేర్చాలి వగైరా. అయితే నా ప్రశ్న ఏంటంటే, పంట కోత కోసి వాటిని సంచులో నింపిన తర్వాత వాళ్ళు తక్కువ ఖర్చుతో మార్కెట్కి తరలించే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా? ఈ వివరాలు మీరు తెలియజేయండి.
పంటని మార్కెట్కు తరలించడానికి ముందు మీరంతా మీ సహచర రైతుల్ని సంప్రదించి అందరూ కలిసి కలివిడిగా వారి వారి పంట యూనిట్లను ఒకేసారి మార్కెట్కు తరలించే ఉపాయం గనక చేసినట్లయితే వారికి కొంత ఖర్చు కలిసి వస్తుంది. ఇక పంటలను కొనుగోలు చేసే విషయానికి వస్తే కొన్ని సంస్థల వివరాలు ఆన్లైన్లో కూడా అందుబాటులో ఉన్నాయి. అటువంటి వాటిలో అగ్మార్క్ నెట్, ఈనామ్ వంటి ఉన్నాయి. వీటిలో రోజువారీ ధరలు అందుబాటులో ఉంటాయి. ఇంకా ధాన్యాన్ని కొనుగోలు చేసే మార్కెట్ల వివరాలు కూడా వీటిలో అందుబాటులో ఉంటాయి. ఈ సమాచారాన్ని అందుబాటులో ఉంచుకొని తగిన నిర్ణయాన్ని రైతులు తీసుకునే అవకాశం కూడా కల్పిస్తుంది. ఈనాంలో ఉన్న సమాచారాన్ని ఉపయోగించుకుంటే మీకు మీ ఉత్పత్తిని ఎక్కడ అమ్మాలో ఎక్కడ అమ్మకూడదో బోధపడుతుంది.
ఈ ఖరీఫ్ సీజన్లో దిగుబడి పెరగడానికి పంటల మార్పిడిని ఎలా ఎంచుకోవచ్చు? ఈ వివరాలను డాక్టర్ బిఎస్ తోమర్ గారు మనకు వివరిస్తారు. తోమర్ గారు, మీరు రైతులకు వివరించండి.
ఢిల్లీ పరిసర ప్రాంతాల్లోని రైతులు గోధుమలు ఇంకా ధాన్యాలను పండిస్తుంటారు. ఇక ప్రత్యేకించి ఢిల్లీ విషయానికి వస్తే ఇక్కడ వర్షాకాలంలో ధాన్యాలను, చలికాలంలో గోధుమలను లేదా ఆవాలను పండిస్తుంటారు. ఈ ప్రాంతాల్లో కూరగాయలను కూడా మన రైతులు సాగు చేస్తూ ఉంటారు. అంటే ఇక్కడ ఒక అంశంపై శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. అదేవిధంగా కూరగాయల్లో పండించే ఆకుకూరల ఆకు రంగులలో నెమ్మది నెమ్మదిగా మార్పు తీసుకురావాల్సిన దానిపై దృష్టి సారించాల్సిన అవసరం ఉంటుంది. వర్షాకాలంలో ఆకుకూరలు పండించే రైతులు మంచి లాభాలను ఆర్జించవచ్చు. కూరగాయలు, పాలకూర, కాలీఫ్లవర్, విదేశీ పాలకూర, వంకాయలను కూడా పండించవచ్చు. తక్కువ కాల వ్యవధిలో చేతికందే పంటలను ఎంపిక చేసుకోవచ్చు. ధాన్యాలను పండించినట్లయితే వాటికి 120 నుండి 130 రోజుల సమయం పడుతుంది. అదే వ్యవధిలో కూరగాయలను సాగు చేసినట్లయితే రెండు పంటలు చేతికి అందుతాయి. ఆ విధంగా మంచి లాభాలను ఆర్జించవచ్చు.
ఇక ఇప్పుడు మనతో ఉన్న రైతు కుల్దీప్ గారు మీరేదో అడగాలనుకుంటున్నారు. కుల్దీప్ గారు, అడగండి. మీ ప్రశ్న ఏంటో దానికి సమాధానం హరివీర్ సింగ్ గారు మీకు వివరిస్తారు.
నా ప్రశ్న ఏంటంటే, రైతుల కోసం అందుబాటులో ఉన్న ట్రేడింగ్ ప్లాట్ఫామ్లు ఏమిటో తెలియజేయండి.
మార్కెట్ గురించి గనక మాట్లాడితే ఇందులో కొత్తగా అందుబాటులోకి వచ్చిన ఆన్లైన్ ప్లాట్ఫామ్లు చాలానే ఉన్నాయి.
అందులో ఒకటి జాతీయ వ్యవసాయ మార్కెట్ ఈనాం ఉంది. దీంట్లో మీ వివరాలు రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే మీకు మార్కెట్ అంశాలకు సంబంధించిన సమస్త సమాచారం అందుబాటులో ఉంటుంది. కేవలం మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న మార్కెట్ల వివరాలే కాకుండా యావత్ దేశంలో ఉన్న అన్ని మార్కెట్లలో జరుగుతున్న లావాదేవీల గురించి సమాచారం లభిస్తుంది. ఇవి కాకుండా ప్రైవేటు కంపెనీలు కూడా చాలా ఉన్నాయి. ఇవన్నీ కాంట్రాక్ట్ ఫార్మింగ్ చేస్తాయి. ఈ పద్ధతిలో ఎంత ఆదాయం లభిస్తుందో మీకు ముందుగానే తెలిసిపోతుంది. అంటే మార్కెట్ రిస్క్ అనేది మీకు అస్సలు ఉండదు. ఈ విధానంలో రైతులకు తప్పక లాభాలు వస్తాయి.
ఇక్కడ మనతో మరో రైతు జ్ఞాన్ సింగ్ గారు ఏదో అడగాలనుకుంటున్నారు. జ్ఞాన్ సింగ్ గారు, మీరు మీ ప్రశ్నను చక్కగా అడగండి.
నా ప్రశ్న ఏంటంటే, ఈ ఖరీఫ్ పంటలలో రైతు అదనంగా దిగుబడిని సాధించాలంటే దానికి అవకాశాలు ఉన్నాయా?
ఆరుగాలం కష్టపడి పంట పండించిన రైతు తనకు దిగుబడి బాగా రావాలని కోరుకుంటాడు. అధికంగా దిగుబడి రావాలంటే ఒకటి ప్రాసెసింగ్, వెల్ మెడిసిన్, ఇంకా గ్రేడింగ్, చివరగా మార్కెటింగ్, వీటన్నింటినీ జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. ఖరీఫ్ కాలంలో పండించే పంటల కోసమైతే విత్తనాలను కొనాలి, ఎరువులను కొనాలి, అలాగే మందులను కొనుగోలు చేయవలసి ఉంటుంది. వీటన్నింటికీ తరుణోపాయంగా సమిష్టి వ్యవసాయం అనేది ఒక పరిష్కారాన్ని చూపిస్తుంది. ఆ విధంగా వ్యవసాయాన్ని చేయించే సంస్థ FPO. ఇది రైతులు మాత్రమే సభ్యులుగా ఉన్న ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్. FPO ద్వారా కొనుగోలు చేసే ప్రతి వస్తువు నాణ్యమైనదిగానే ఉంటుంది. అలా చేసినట్లయితే విత్తనాల నాణ్యత బాగుంటుంది. నాణ్యత బాగున్నప్పుడు మనం విత్తుకోవలసిన విత్తనాల పరిమాణం తగ్గుతుంది. పంటకు అవసరమైన మందులు కూడా మంచి నాణ్యతా ప్రమాణాలు కలిగి ఉంటాయి. విత్తనాలు, మందులు, ఎరువులు ఇవన్నీ నాణ్యమైనవిగా ఉన్నప్పుడు పండించిన పంట కూడా ఎంతో నాణ్యమైనదిగానే ఉంటుంది. నాణ్యమైనది కాబట్టి అధిక దిగుబడి వస్తుంది. అలాగే ఆ పంటకు ధర కూడా అధికంగా పలుకుతుంది. దాంతో రైతులు మంచి లాభాలను ఆర్జిస్తారు.
ఇక్కడ జాతీయ వ్యవసాయ అనుసంధాన కేంద్రంలో జాయింట్ డైరెక్టర్గా పనిచేస్తున్న డాక్టర్ విశ్వనాథ్ గారు మనతో ఉన్నారు. సార్ నమస్కారం. నా ప్రశ్న ఏంటంటే జీనోమ్ ఎడిటెడ్ ధాన్యాల గురించి. కొత్త జాతి ధాన్యాలను మీ సంస్థలో అభివృద్ధి చేశారు కదా, వాటి గురించి ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న మన రైతు మిత్రులకు తెలియజేయండి.
మనం ఈ మధ్యకాలంలో నిరంతరం వాతావరణ మార్పులను ఎక్కువగా ఎదుర్కొంటున్నాం. ఇది ఒక పెద్ద సమస్యగా మారిపోయింది. రాబోయే కాలంలో నీటి వనరులు చాలా వరకు తగ్గిపోతాయి. దాంతో పంటల దిగుబడి చాలా వరకు తగ్గే అవకాశం ఉంటుంది. అందుకే మేము చాలా కాలంగా పరిశోధనలు చేస్తూ కొత్త వెరైటీలను రూపొందిస్తున్నాం. కానీ దీనికి చాలా సమయం పట్టేది. ఒక్కో వెరైటీని రూపొందించడానికి దాదాపు 15 సంవత్సరాలకు పైగా సమయం వెచ్చించవలసి వచ్చేది. కానీ ఇప్పుడు జీనోమ్ ఎడిటింగ్ అనే సరికొత్త సాంకేతికత అందుబాటులోకి వచ్చింది. 2020వ సంవత్సరంలో దీనికి నోబెల్ బహుమతి కూడా లభించింది. ఈ సాంకేతికతను ఉపయోగించి మేము వెరైటీలను సిద్ధం చేశాము. ఒకటి పూసా డిఎస్టి రైస్ 1. దీన్ని భారత వ్యవసాయ పరిశోధనా సంస్థలైన ఐసిఏఆర్, ఐఏఆర్ఐ అభివృద్ధి చేశాయి. ఈ ధాన్యం ప్రత్యేకత ఏంటంటే చాలా తక్కువ నీటితో ఈ పంటను సాగు చేయవచ్చు. అంతేకాకుండా మన సాంప్రదాయ వంగడాలతో పోలిస్తే వీటి ద్వారా 10 నుంచి 30% వరకు అధిక దిగుబడి లభిస్తుంది. మరో వెరైటీని Indian Institute of Rice Research Hyderabad ఇంకా ఐసిఏఆర్లు కలిసి అభివృద్ధి చేశాయి. ఆ వెరైటీ పేరు కమలా రైస్. ఇది సాంబా మసూరి అనే ఎక్స్పోర్ట్ క్వాలిటీ రైస్. దీంట్లో 19% వరకు దిగుబడి అధికంగా వస్తుంది. ఈ వెరైటీ పంట 125 రోజుల్లోనే చేతికి అందుతుంది. అంటే మనం పండించే సాంప్రదాయ వెరైటీల కన్నా 20 రోజులు ముందుగానే పంట చేతికి వస్తుంది. ఇది నీటి ఎద్దడిని బాగా తట్టుకుంటుంది. ఇది రాబోయే కాలంలో ఎదురయ్యే పరిస్థితులను దృష్టిలో ఉంచుకుని పరిశోధన చేసి రూపొందించిన రకం.
ఎంతో విలువైన సమాచారాన్ని అందించారు విశ్వనాథ్ గారు, మీకు ధన్యవాదాలు. మరి రైతు సోదరులారా, ఇక ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిద్దామా?